Confirm.
Abhilash, కన్ఫర్మా?
Confirm.
Tomorrow I need 50 kg. You will give this 50 kg?
एक सेकंड भाई.
Okay, finish. చూడు తమ్మి, వీళ్ళు మందులు కొడుతున్నారు, మందు కొడుతున్నారు.
ಮುನ್ನೂರು ಅಲ್ಲ, 300 ಮಾಡಿ 50 ಕೆಜಿ. ಅಡ್ವಾನ್ಸ್ ಒಂದು ಬೇಡವಾ?
No.
ಅಡ್ವಾನ್ಸ್.
No, tell him I am staying here, no problem.
Okay.
Tomorrow I will come, I will pay cash, full cash I will take.
Okay.
Is it okay?
Okay bye.
300 is green, brother. 300 green.
Green.
Red is 500.
500.
Tomorrow how many kg you give?
Tomorrow वो 4 बजे.
4 बजे. Today I go, I phone you. I phone this brother name, that brother name?
Appi, Appi Devesh Gowda.
This bird eye chilli ఈ విధంగా మనోళ్ళు సొంటి మధ్యలో గ్రో చేస్తూ ఉంటారు అనమాట. మీరు చూడొచ్చు దీన్ని. బర్డ్ ఐ చిల్లీ అనేది చాలా కాస్ట్లీ చిల్లీ, మీకు ఆల్రెడీ చెప్తా వచ్చాను. దీని గురించి చాలా వీడియోలు ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఈ చిల్లీ జనరల్గా ఏంటంటే మనం కెమికల్స్లో కానీ ఔషధాల్లో కానీ ఎక్స్పోర్ట్కి మంచిది అనమాట. ఎక్కువగా దీన్ని ఏంటంటే హోమియో హాస్పిటల్, హోమియోపతిలో వాడతాం.
Devesh Gowda.
Devesh Gowda.
Devesh Gowda.
Good name, good name. Tell this brother I need only red now, immediately tomorrow.
Immediately green, green.
No, no, immediately green. Green small quantity, red big quantity.
Okay.
Okay, I need red Baba. Brother, I need red 50 kg. ఓకేనా? Okay brother, what's your good name?
Your name Suresh.
Mister Suresh. What's your name sir?
Paramesh.
Paramesh. All our people. Very good, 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 good. Is owner is Kerala?
Kerala.
Kerala ఓనరా? This man is ఓనరా? Oh, is a big man. Oh, right, right, right. So okay, so I will come. You finish work, I will come back.
Okay.
Okay brother, see you. Good people, you are doing good job. Thank you. Okay. This owner number problem? Owner is angry, very angry. Just angry. Why like that? Okay sir, thank you brother. Nice talking to you. ఈ విధంగా చూడు, చిల్లి చెట్లు అక్కడక్కడ ఉన్నాయి చూడు.
ఈ విధంగా మనోళ్ళు వేశారనమాట. చూడ అరుణు, చిన్న చిన్న చెట్లు ఇగో ఇగో ఈ విధంగా చెట్లు వేశారనమాట. చూడు, ఇగో ఇవన్నీ కూడా చూడు, అన్నీ అవే చెట్లు. కొంచెం కాయ ఎలా ఉంది చూడు ఇది. సో చిన్న కాయలు ఇట్లా ఫ్లవరింగ్ రావాలి మనకు కూడా. చూసా ఫ్లవరింగ్ ఎలా వచ్చిందో చూడు, దండిగా వచ్చింది ఫ్లవరింగ్. కాయలు ఇట్లా మనకు కూడా ఇట్లా రావాలన్నమాట. ఒక కొమ్మకి ఈ విధంగా స్ట్రైట్గా చూడండి ఎన్ని వచ్చినాయి చూడండి. ఇవన్నీ అవే. ఇది చూడు, ఇవన్నీ అవే ఫ్లవర్స్, ఇవన్నీ ఫ్లవర్సే. ఇవన్నీ చిన్న చిన్న మొత్తం ఫ్లవర్సే. అన్నీ జాస్తి. మొక్క ఎలా ఉంటుంది అన్నమాట, మొక్క ఎలా ఉంది, ఒక మొక్కకి ఇట్లా వస్తాయి అన్నమాట. వీళ్ళకి కూడా లైట్గా ముడుతున్నాయి చూడండి, లైట్గా ముడుతుంది చూడండి లైట్గా. సో ఇట్లా అక్కడ చూడు చెట్టు పెద్దగా ఉంది చూడు బాగా. సొంటిలో ఏంటంటే ఇట్లా చిల్లి చూడండి, ఇట్లా చిల్లి ఇట్లా వేసారు చూడండి మధ్యలో. కాయ చూడు ఎంత పెద్దగా అయింది చూడండి ఇట్లా. సో ఇట్లా చూడండి ఎన్ని దండి చూడండి, ఎన్ని కాయలే. సో చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి కాయలు, ఇవన్నీ అవే జాస్తి మొత్తం కాయలే. వీళ్ళకు లైట్ కొంచెం దోమ ఉంది చూడండి, ఇవన్నీ కాయలే. సో ఇది చూడు ఎన్ని కాయలు వచ్చినాయి చూడు, నుంచి ఇవన్నీ అవే చూడు, సన్నటి కాయలు. చూడు ఎన్ని పడ్డాయి చూడు. చూడు ఇవన్నీ కాయలే.
ఇన్ని ఫ్లవర్స్, ఇన్ని కాయలు పడితే ఇంకేమైనా ఉంది అసలు? అరుణ్ చూడు ఎన్ని కాయలు పడ్డాయి చూడు. My God, చెట్టు ఎలా ఉంటుంది అన్నమాట. చెట్టు ఈ విధంగా కొమ్మ అనమాట ఇట్లా వచ్చింది. సో ఇది ఇంకోటి అనమాట చెట్టు చూడండి, ఇది ఇంకో చిన్న చెట్టు. సో వాళ్ళు ఎట్లయిందంటే దూరం దూరం చేసుకుంటారు అన్నమాట. అక్కడ రెండు చెట్లు ఉన్నాయి, అక్కడ రెండు చెట్లు ఉన్నాయి చూసారా, ఇక్కడ ఒక చెట్టు ఉంది, మళ్ళీ ఇది ఒక పెద్ద చెట్టు అనమాట. ఇది చాలా పెద్ద చెట్టు అసలు చూడమా, అద్భుతం అనమాట అసలు. చూడండి ఎన్ని కన్నా చూడండి, ఎన్ని కాయలు, పెద్ద చెట్టు ఇది చూడండి. ఇవన్నీ చిల్లి, చూడండి చిల్లి ఎంత పెద్దగా ఉందో చూడండి, మీరు గమనించండి. ఇవన్నీ అవే, ఇవన్నీ అవే, ఇవన్నీ కాయలే చూడండి. అసలు ఎన్ని కాయలు పడ్డాయి చూడారు, అసలు టూ మచ్ అనమాట. ఇవన్నీ కాయలు, ఇవన్నీ కాయలు. వీళ్ళకు కూడా లైట్గా ముడుతుంది, కాయలు ఉన్నాయి. చూడండి కాయలు ఉన్నాయి చూడండి, ఇవన్నీ కాయలే. ఆస్తి ఈ చెట్టు ఎంత పెద్దగా ఉంది చూడు. ఇట్లా ఇవన్నీ ఇంకా అయ్యే మొత్తం అక్కడ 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 అట్ట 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 ఒక్కొక్క ఇప్పుడు ఇక్కడ ఒకటేసారనుకోండి, దీన్ని వదిలిపెట్టి ఇంకోటి పక్కన, మళ్ళీ దాన్ని వదిలిపెట్టి ఇంకోటి పక్కన, అంటే అట్లా అంతా వేసుకుంటారు అన్నమాట ఈ విధంగా. సో ఇట్లా వేసారే తప్పనిచ్చి ఎవరు నీలాగా ఫుల్గా ఎవరు వేసుకోలేదు. ఇది సొంటిలో ఇట్లనే వేస్తారనమాట, ఇది గమనించండి ప్లీజ్. ఈ field వచ్చేసి చూడు, చెట్టు కొంచెం కాయలు పెద్ద అయినాయి బాగా. వీళ్ళు ఏంటంటే వీళ్ళు కూడా అక్కడక్కడ అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసారు వీళ్ళు కూడా. చూడండి ఈ కాయలు పెద్దగా ఉన్నాయి చూడండి, కొంచెం కాయలు కొంచెం పెద్ద అయినాయి. వీళ్ళ దగ్గర చెట్లు కూడా కొంచెం ముదురుగా ఉన్నాయి చూడు, చెట్లు చాలా పెద్దగా ఉన్నాయి చూడండి.
గమనించారా? చూడండి చెట్లు ఎంత పెద్దగా. సో ఈ విధంగా ఇట్లా కాయలు అనేవి ఈ విధంగా పండుతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా పండుతాయి. It is very very spicy, very very spicy. So ఈ విధంగా ఫామ్ ఇలా సొంటి మధ్యలో వేసారనమాట. ఫోటో.